విద్యార్థులు ప్రతి ఒక్కరూ ఆత్మవిశ్వాసంతో క్రీడల్లో పాల్గొనాలని, ఆత్మవిశ్వాసం ఉంటే క్రీడల్లో ఉన్నత శిఖరాలకు చేరుతామని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం బిఎల్ఎన్ఆర్ పాఠశాలలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి అండర్ 14 బాలబాలికల వాలీబాల్ పోటీలను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు విద్యార్థులను అన్ని రంగాల్లో ప్రోత్సహించాలన్నారు. క్రీడల్లో గెలుపు ఓటములు సహజమేనని, వాటిని సహజ సిద్ధంగా తీసుకోవాలని సూచించారు. ఎన్డీఏ ప్రభుత్వం విద్యార్థులకు ఎన్నో మంచి పథకాలు, సౌకర్యాలు కల్పిస్తుందని ఆమె తెలిపారు. 13 జిల్లాల నుంచి విద్యార్థులు ఈ పోటీలలో పాల్గొనడం సంతోషకరమన్నారు. విచ్చేసిన విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని నిర్వాహకులను ఆమె సూచించారు.
వారు కూడా కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. శ్రీ ఎం దిలీప్ కుమార్ గారు
చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you sir. జిల్లా స్కూల్ కార్యదర్శులు బివి రమణయ్య గారు, డాక్టర్ ఎం దేవిక్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
వాలీబాల్ ఛాంపియన్షిప్ క్రీడా పోటీలు ప్రారంభ వేడుకలు శుభసూచకంగా ఈ క్రీడా జ్యోతిని వెలిగిస్తున్నారు. చప్పట్లు కొట్టాలి. అధికారులు మరియు
అందరూ కూడా ఇక్కడ రెండో ప్రారంభించారు.
గట్టి కొట్టండి, గట్టి కొట్టండి. కింద
పోయినసారి నా మీదకి వచ్చింది.
సర్వీస్.
12 జిల్లాల నుంచి నెల్లూరు జిల్లా మీద నమ్మకంతో ఇక్కడికి పంపించిన మీ తల్లిదండ్రులకి ముందుగా నమస్కారం. అలాగే మీ అందరికీ కూడా నా శుభ ఆశీస్సులు. ఎంతో దూరం నుంచి అందరి పిల్లలు ఇక్కడ ఈ రోజు ఈ నెల్లూరు జిల్లాకి రావడం మిమ్మల్ని అందరినీ చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ రోజు ఇక్కడ మనం 69వ వాలీబాల్ దినోత్సవాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఎంతో అద్భుతంగా ఏర్పాటు చేసిన అధికారులకి, ఈ కమిటీ సభ్యులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మన ఇప్పుడే మాట్లాడిన బుచ్చిరెడ్డిపాలెం శ్రీ శ్రీనివాసరెడ్డి గారు నా దగ్గరకు వచ్చి మా తెలుగుదేశం నాయకులతో కలిసి వచ్చి, మేడం మనకి ఎట్లయినా మీరు అండర్ 19 తీసుకురండి అని చెప్పి చాలా రోజులు నా దగ్గర చెప్పాడు. ట్రై చేసాం, బట్ అది కుదరలేదు. సో ఈరోజు అండర్ 14 పిల్లల్ని, ఇంత చిన్న పిల్లల్ని ఇంతమందిని ఇక్కడికి తీసుకొచ్చి ఈరోజు ఆల్మోస్ట్ 450 మంది చిన్నారులు ఇక్కడికి వచ్చి ఈ స్పోర్ట్స్ లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆత్మవిశ్వాసంతో స్పోర్ట్స్ లో పాల్గొనండి. గెలుపోటములు సహజం. ఈ వయసు నుంచే గెలవడము నేర్చుకోవాలి. ఓడిపోతే మళ్ళీ మళ్ళీ ఎలా గెలవాలో కూడా స్పోర్టివ్గా తీసుకొని మేము ఓడిపోయాము అనుకోకుండా గెలిచిన పక్క వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ నెక్స్ట్ టైం మనం ఎలా గెలవాలి అని చెప్పి మీరందరూ ఆలోచించాలి. ప్రతి ఒక్కరు కూడా అది అలవర్చుకున్నప్పుడు గెలుపోటములు మన చేతుల్లో లేవు, మన శక్తి కొద్ది ఒక గోల్ మనకుంది, దాన్ని ఏ రోజైనా మనం చేరుకుంటాము అని చెప్పి మీరందరూ కూడా ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రోజుల్లో ఈ క్రీడలు తల్లిదండ్రులు కానీ స్కూల్లో ఉపాధ్యాయులు కానీ అందరూ ప్రోత్సహించాలి. ఎందుకంటే ఎవరు రూముల్లో వాళ్ళు పరిమితం అయిపోయి సోషల్ మీడియాలో, ఫోన్లలో, టీవీల్లో ఇక్కడ కాలం గడిపేస్తూ బయట ప్రపంచాన్ని మర్చిపోయిన తరంగా మీరు మిగిలిపోకూడదు. మీలాంటి క్రీడాకారులు ఇంతమంది ఈరోజు బయటకు వచ్చి ఆడుతుంటే మిగతా పిల్లలు కూడా దాన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని ఇంకా ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా ఎంతో మంది పిల్లలు ఇలా వచ్చి స్పోర్ట్స్లో పాల్గొనాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, ఇందాక సార్ కూడా చెప్పారు, మన ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మన యువ నాయకులు విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు కానీ పిల్లల మీద ఎంతో శ్రద్ధ పెట్టి స్కూళ్ళు రీకన్స్ట్రక్షన్తో ఒక క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో, అలాగే నాణ్యమైన మధ్యాహ్నం భోజనం కానీ, మీ స్కూల్ బ్యాగ్స్, కిట్స్, యూనిఫామ్స్ కానీ ప్రతి ఒక్క దాంట్లో ప్రతి శాసనసభ్యులకి చెప్పి ఈ పీటీఎంస్ కానీ, పేరెంట్ టీచర్ మీటింగ్స్ కానీ, స్టూడెంట్స్ మీటింగ్స్ కానీ ఇవన్నీ ఎంతో ఉపయోగపడే విధంగా పిల్లలకి క్రమశిక్షణతో పాటు అందరితో నలుగురితో కలవడము, వాళ్ళకి ఏమైనా తప్పులుంటే అవి తెలుసుకునేదానికి టీచర్స్ కి అవకాశం ఇచ్చే విధంగా పేరెంట్స్, టీచర్స్, స్టూడెంట్స్ ముగ్గురు కలిస్తేనే ఆ బిడ్డ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది అని చెప్పి తలంచి ఈరోజు ప్రతి ఒక్క నాయకుల్ని కూడా స్కూల్ కి నెలలో ఒక 2 సార్లన్నా మీ స్కూల్స్ కి ఏదో ఒక స్కూల్ కి విజిట్ చేయమని చెప్పి మాకు అందరికీ కూడా చెప్పి ప్రత్యేక శ్రద్ధ చూపడం జరిగింది. ఇన్ని వసతులు మీ చుట్టుపక్కల ఉన్నప్పుడు మీరు ఎంతో గొప్పగా చదివి రాణించి, అలాగే ఇలా అప్పుడప్పుడు విలాసవంతమైన ఇలాంటి క్రీడా కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, ఈ జరగబోయే 3 రోజులు ఈ వాలీబాల్ టోర్నమెంట్ లో తప్పకుండా మీరు అందరూ గెలవాలని కోరుకుంటున్నాను. All the best students. మీరందరూ ఇక్కడ గెలిచి ఇంకా నేషనల్ స్పోర్ట్స్ లో ఇప్పుడు రేపు నేషనల్ టోర్నమెంట్ ఫర్ గర్ల్స్ కడపలో జరగబోతుందంట, దాంట్లో కూడా మీరందరూ సెలెక్ట్ కావాలి. అలాగే నేషనల్ టోర్నమెంట్ ఫర్ బాయ్స్ మహారాష్ట్రలో, అక్కడికి కూడా మీరు సెలెక్ట్ కావాలని గర్ల్స్ కి బాయ్స్ కి అందరికి కోరుకుంటూ all the best once again.